ఈ రోజున బాగా వైరల్ అవుతున్నటువంటి ఒక వీడియో నా దృష్టికి వచ్చిందండి ఇది చాలా ఆశ్చర్యపరిచే వీడియో ఇది నమ్మాలా నమ్మొద్దా అన్నది మీరే డిసైడ్ చేసుకోండి ఏంటంటే వాడిని చంపింది మేమే ఎవరి గురించి అండి పగడాల ప్రవీణ్ గారి గుర్చి ఈ కుర్రాడు మాట్లాడుతున్న మాటలు ఇవి ఎవరిని వదిలిపెట్టం వాడి నోరును మేమే కట్ చేసేసాము ఇది ఈ టైటిల్తో ఒక వీడియో వైరల్ అవుతుందండి ఈ పెట్టినటువంటి వ్యక్తి బ్రదర్ జోషి అనేటువంటి ఛానల్లో ఈ వీడియో పెట్టారండి ఒక్క రెండు గంటల్లోనే ఒక సుమారుగా ఒక ఇరవై వేల మందికి స్ప్రెడ్ అయిపోయింది ఇది వాస్తవమా కాదా అన్నది నేను గ్యారంటీగా చెప్పలేను కానీ నేను ఈ వీడియో చూశాక ఇది ఒక నిమిషం ఒకటిన్నర నిమిషం మాత్రమే ఉంది నేనేమనుకుంటున్నానంటే సరే ముందు అసలు ఆ వీ వీడియో ఏంటో మనం చూద్దాము నా అభిప్రాయం ఏంటంటే ఇతను సరిగా మధ్యస్థిమతో లేనివాడైనా కావచ్చు ఒకటి రెండు ఈ వ్యక్తి అసలు హిందువు కాకపోయి ఉండొచ్చు ఎందుకంటే మీరు చంపింది మేమే మా హిందువులే చంపారు అంటున్నాడు ఇతను హిందువు కాకపోయి ఉండొచ్చు మూడు ఒకవేళ చంపినారు కనుక టోటల్గా హిందువులు దూషిస్తున్నాడు కనుక మా హిందువులే చంపేసి ఉంటారు అని గొప్పగా చెప్పుకోవాలి అన్నటువంటి ఒక ఆ మతోన్మాదము తలకెక్కిన వ్యక్తి అయినా అయి ఉండొచ్చు ఇతను ఎవరు ఏంటి అన్నది విన్న తర్వాత మీరు డిసైడ్ చేసి కామెంట్ రాయండి ఓకే ఏం చెప్తున్నాడు ఏంటో అన్నది మరి మీకు వినిపిస్తాను వినండి సెట్ ఇప్పుడు ఆయన చనిపోయారు కదా అయితే కొంతమంది చంపేశారు యాక్సిడెంట్ అయింది కదా చెప్తాను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా యాక్సిడెంట్ అయితే కాలేదు మా హిందు దాన్ని ఎందుకని అట్లా చెప్తున్నా మరి ఎన్న అట్లా చంపడం కదా నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతా నువ్వు అట్లుంటది మా అందుకని అట్లా దట్ ఈస్ హిందు పవర్ చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిర్రనుకో మేము ఊరుకు అట్లుంటది ఏ ఎవ్వరైనా సరే మా దేవుళ్ళని కాని ఎవ్వరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతది నిజంగా కావాలని చంపారు అంట తప్పేలే ఎందుకు ఐవి షప్ అఫ్ ఫార్ దట్ మాట్లాడితే బ్రో చంపడం కాదు బ్రో నిజంగా ఒక మతోన్మాది తీవ్రవాది ఉగ్రవాదిలా కనిపిస్తున్నాడు అండి మరి ఇతను నిజంగా మరి హిందువా అయితే నేను తేల్చి చెప్పలేకపోతున్నాను మరి టోటల్ గా హిందువుగా చెప్పుకుంటున్నాడు

చూశారు కదండి ఈ ఇట్లాంటి పిచ్చి వాళ్ళని మరి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని నేను భావిస్తున్నాను బట్ కానీ ఇట్లాంటివి ట్రెండ్ అవుతున్నాయి గనక ఇట్లాంటివి వైరల్ అవుతున్నాయి గనక ఇట్లాంటివి చూసినప్పుడు ఎవరు కలత చెందబాకండి మరి ఈ విషయం మీద ఆటోమేటిక్గా ఇది వైరల్ అయితే పోలీసులు యాక్షన్ తీసుకుంటారు నాకు తెలిసి వాడిని ఏమో విడిచిపెట్టరండి ఇట్లాంటి సమయంలో అయితే నాకైతే ఇతనితో మతోన్మాదిలాగా ఉన్మాదిలాగా పిచ్చోళ్ళలాగా నాకు అనిపిస్తున్నాడు కానీ మళ్ళీ చదువుకున్న వాళ్ళలాగానే మాట్లాడుతున్నాడు సరే ఎనీవే విషయం ఇదండి దీనిపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ తెలియచేయండి థ్యాంక్ యూ అండి గాడ్ బ్లెస్ట్ యూ మీ అందరికొందనాలు చంపేశారు అయిందరేం చెప్తాను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా యాక్సిడెంట్ అయితే కాలేదు మా హిందు పడిచేసారు ఎందుకని అట్లా చెప్తున్నాం మరి ఎన్న అట్లా చంపడం తప్పు కదా తప్పే లేదు బ్రో